సో హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మీరు చూస్తున్నారు సుహాస్ గ్రాఫిక్స్ తెలుగు. టుడే మన టాపిక్ వచ్చేసి ఏంటంటే, మీ అందరిలో మన దేవరా ట్రైలర్ ఎంతమంది చూసారో నాకు కామెంట్లో తెలపండి, ఎలా ఉందని కూడా కామెంట్లో తెలపండి మీరు. సో మన అయితే ఇప్పుడు devara movie గురించి అయితే నేనైతే బ్యానర్లు అలానే మనకి మామూలుగా అనేది ఏంటంటే పోస్టర్లు అవన్నీ నేనైతే పోస్ట్ అయితే చేశాను కాబట్టి ఆల్ బ్యానర్స్ అని ఒక మొత్తం ఒక బ్యానర్ అయితే చేశారు కాబట్టి అది ఎలా ఉందనేది మీరు కామెంట్ చేశారు కాబట్టి. సో ఏంటంటే ఇప్పుడైతే మనకి ఫస్ట్ కానించి చుట్టమల్లె సాంగ్ కానించి మనకి ఈ స్టిల్స్ అనేవి అయితే నేనైతే తీసాను ఫ్రెండ్స్. అది ఎలా ఉంది స్టిల్ hd stills అనేవి, ఓకేనా. అవి ఎలా చేయాలనేది మీకు చూపిస్తాను, చూడండి ఒకసారి ఎలా ఉన్నాయి అనేది, ఓకేనా. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. మీకు మన ఛానల్ అయితే కొత్తగా చూస్తున్నారైతే కంపల్సరీ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్. సో మన టాపిక్ వచ్చేసి ఏంటంటే hd stills అని మీకు చూపిస్తాను, చూడండి అలా ఎలా ఉంటాయి మన దగ్గర అయితే. అలానే ఏంటంటే ఇప్పుడు మీకైతే మీకు ప్రతి ఒక్కరు చెప్పాను కదా, hd stills అనేవి ఎలా ఉంటాయి అనేది చూపిస్తాను, చూడండి అలానే, ఓకేనా ఫ్రెండ్స్. మీ అందరు బ్యానర్లు అవన్నీ చూసారు కాబట్టి ఇప్పుడు స్టిల్స్ అనేది మనకైతే మన డిస్క్రిప్షన్లో అయితే లింక్ ఇస్తాను, ఆ ఇమేజ్లు అనేవి మీరు డౌన్లోడ్ చేసేసుకొని మీరు వాడుకోవచ్చు, ఓకేనా ఫ్రెండ్స్. అవి ఎక్కడ మీకు గూగుల్లో సెర్చ్ చేసినా రావు, అలానే మీకు సెర్చ్ ఇమేజ్లు సెర్చ్ చేసినా రావు. అవి ఎలా ఉన్నాయని మీకు చూపిస్తాను, చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, నేను ఫస్ట్ కాడ నుంచి అయితే మొత్తం నీకు ప్రతి ఒక్కటి చూపిస్తాను, చూడండి ఎలా ఉన్నాయి మన దగ్గర అయితే దేవరా స్టిల్స్ అనేవి, hd stills అండి మన దగ్గర ఉన్నాయి మొత్తం. ఇది కూడా చూడండి ఎలా ఉందో, ఈ టైప్లో అయితే మనకైతే మొత్తం వచ్చేస్తే. ఇదిగో ఒక్కడు కూడా చూసుకోండి మనకైతే ఎంత హెచ్డి క్వాలిటీలో ఉన్నాయో చూసారు కదా. చూడండి మనకైతే ఈ టైప్లో అది ఎట్లా వస్తుంది. మన అయితే మన ఎన్టీఆర్ అన్న అయితే ఫుల్ hd stills అయ్యింది, చూసుకోండి ఒకసారి. మీకు కావాలనుకుంటే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. మన ఇక్కడైతే ఎన్టీఆర్ గారు అలానే మన గెటప్ సీన్ గారు కూడా ఉన్నారు ఇక్కడ. అంత హెచ్డి క్వాలిటీ అయితే ఉంటాయి మన దగ్గర, చూడండి ఫ్రెండ్స్. ఇది కూడా చూడండి ఎలా ఉందో, మీకు ఎక్కడ దొరకవు ఫ్రెండ్స్, మన దగ్గర దొర అవైలబుల్ ఉంటాయి, ఓకేనా. మనమైతే మొత్తం ఒక చూసుకోండి ఎంత ఎలా ఉన్నాయో.
చూసారు కదా. నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ ఇంకా ఉన్నాయి చూపిస్తాను చూడండి. ఇది చుట్టమల్ల సాంగ్ చూడు ఎలా ఉందంత హెచ్డి క్వాలిటీ లెక్క ఉందో మన దగ్గర అయితే. చూసుకోండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. మనకు బ్యాక్గ్రౌండ్ అయినా కానీ మొత్తం ప్రతి ఒక్కటి నీట్గా అయితే ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. మనకైతే ఈ టైప్లో అయితే ఉంటాయి ఫ్రెండ్స్ మొత్తం స్టిల్స్గా అయితే చూసుకోండి. చూసారు కదా ఫ్రెండ్స్, మన దగ్గర అయితే ఈ టైప్లో అయితే ఉంటాయి. చూడండి అంత హెచ్డి క్వాలిటీలో అయితే మనకైతే ఇమేజ్లు అయితే ఉన్నాయి మన దగ్గర. ఎందుకంటే నేను అవి ఎక్కడెక్కడ దేవులాడుకొని చేసుకున్నాను. మీకైతే మీకు కావాలనుకుంటే నేను పెడతాను డిస్క్రిప్షన్లో అయితే. సో మన ఛానల్ అయితే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ ముందుకైతే మంచి మంచి వీడియోస్ అయితే తీసుకొస్తాను. ఓకేనా ఫ్రెండ్స్. ఏంటంటే మనకి మంచి హెచ్డి క్వాలిటీలు అయితే ఉన్నాయి కాబట్టి మనకి అయితే పెడతాను, చూసుకోవచ్చు. మన మన బ్యాక్గ్రౌండ్ రిమూవ్ అయితే చేసుకొని మనం వాడుకోవచ్చు ఈ ఇమేజ్లు అనేవి. ఓకేనా ఫ్రెండ్స్. ఏంటంటే ఈరోజు వచ్చేసి మనకి ఇదేనండి మొత్తం అయితే చూసారు కాబట్టి హెచ్డి క్వాలిటీలో అయితే మన దగ్గర ఇమేజ్లు అయితే ఉన్నాయి. మీరు కావాలనుకున్న వాళ్ళు నాకు మెసేజ్ అయినా కానీ చేయొచ్చు. చేసేస్తే మీకు పెడతాను. సో మళ్ళీ మీకు చెప్తున్నాను ఏంటంటే దేవరా ట్రైలరు తెలుగులో మనకైతే మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది కాబట్టి మీకు మీరు devara movie ట్రైలరు మన చా మన సబ్స్క్రైబర్లు ఎంతమంది చూసారో నాకైతే కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్. ఈరోజు టాపిక్ వచ్చేసి ఇదేనండి. నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching today. మన మన hd stills అనేది మీకు చూపించా కాబట్టి. ఓకేనా friends, thank you for watching.